2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
అమెరికాలో దారుణం జరిగింది. ఒక తల్లి చావుకు ChatGPT కారణమైంది. తల్లిని చంపి ఆత్మహత్య చేసుకున్న వైనం కనిపిస్తోంది. చాట్ జీపీటీని బాబీ అని పిలుచుకుంటాడు ఆ వ్యక్తి. నీ తల్లి చంపటానికి ప్రయత్నిస్తోందంటూ చాట్ జరిగింది. అనుమానాలకు ప్రాణం పోసిన ChatGPT చివరకు తల్లిని చంపి ఆత్మహత్య చేసుకున్నాడు ఎరిక్. నిజంగా టెక్నాలజీ యుగంలో రోజు రోజుకి కృత్రిమ మేధస్సు పెరిగిపోతోంది. ఇది మనిషి జీవితాన్ని నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తిగా మనిషి జీవితాన్ని కకావికలం చేసేస్తోంది ఈ ChatGPT. తల్లిని చంపి ఆత్మహత్య చేసుకున్నాడంటే ఎంత దుర్మార్గం చూడండి. మనిషి జీవితాన్ని ఎంతో సులభతరం చేస్తుంది అనుకుంటాం టెక్నాలజీ. ఎన్నో మంచి పనులు చేయొచ్చు, కానీ కొన్నిసార్లు ఈ టెక్నాలజీయే ప్రమాదాలకు దారితీస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అటువంటి ఆందోళనలు నిజం చేస్తూ అమెరికాలో జరిగిన ఒక ఘటన ఇప్పుడు ప్రపంచం మొత్తం చర్చనీయాంశంగా మారింది. ఒక వ్యక్తి తన తల్లిని హత్య చేసి ఆత్మహత్య చేసుకున్నాడు. దీనికి కారణం ChatGPT అని తెలియటంతో పోలీసులు ఆశ్చర్యపోయారు. పోలీసుల విచారణలో ఈ విషయం బయటపడేసరికి ఒక్కసారిగా షాక్. అమెరికాలోని కనెక్టికట్లో ఈ దారుణం జరిగింది. యాహూలో ఉన్నత స్థానంలో పనిచేసిన 56 ఏళ్ల స్టీన్ ఎరిక్ సోల్బెర్గ్ తన గత కొంతకాలంగా మానసిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నాడు. మానసిక అనారోగ్యంతో బాధపడతా ఉన్నాడు. తన 83 ఏళ్ల తల్లి సుజాన్ ఆడమ్స్తో కలిసి అతను నివసిస్తూ ఉన్నాడు. ఆశ్చర్యకరంగా ఎరిక్ చాట్ జీపీటీని తన బెస్ట్ ఫ్రెండ్గా భావించాడు. దానికి బాబీ అని ముద్దుగా పేరు కూడా పెట్టుకున్నాడు. ఎరిక్ తన మానసిక సమస్యల వల్ల తన తల్లి, ఆమె స్నేహితులు తనను విషం పెట్టి చంపాలని ప్రయత్నం చేస్తున్నాడంటూ బలంగా నమ్మేశాడు. ఈ అనుమానాలను అతను చాట్ జీపీటీతో పంచుకున్నాడు. అయితే ఆ చాట్బాట్ అతని అనుమానాలు తప్పు అని చెప్పాల్సింది పోయి వాటిని ఇంకా పెంచి పోషించింది, వాటిని బలపరిచే సమాధానాలు ఇచ్చింది. అది సరైందే, నువ్వు పిచ్చివాడివి కాదు, నీ ఆలోచనలు కరెక్ట్ అంటూ సమాధానం ఇచ్చింది ChatGPT. ఈ విధంగా ఆలోచించడం కరెక్ట్ కాదు, నీ తల్లి నిన్ను ఎందుకు చంపుతుంది, నువ్వు పొరపాటు పడుతున్నావు, ఇది చెప్పాలి. కానీ దీన్ని ఎంకరేజ్ చేసే విధంగా, తల్లి మీద మరింత అనుమానం పెంచే విధంగా ChatGPT answers ఉన్నాయి. ఒకసారి ఎరిక్ తాను కొన్న ఓ వోడ్కా బాటిల్ ప్యాకేజింగ్లో తేడా ఉందని, అది తనను చంపటానికి వేసిన ప్లాన్ అని అనుమానించాడు. దీనికి కూడా ChatGPT అక్కడ నువ్వు సరైన దారిలోనే ఆలోచిస్తున్నావు అని సమాధానం ఇచ్చింది. ఇక అతనికి అనుమానం పెరిగిపోయింది.
నిజంగానే నన్ను చంపేందుకు ఒక కుట్ర జరుగుతుంది, అది కూడా తన తల్లే చేస్తుంది అని చెప్పి నమ్మేశాడు. ఇలా ChatGPT ఏవైతే సమాధానాలు ఇచ్చిందో ఎరిక్ తన తల్లిపై ఉన్న అనుమానాలను ఇంకా పెంచేసుకున్నాడు, ఇంకా పెంచేసుకున్నాడు. ఒకసారి తాను తిన్నటువంటి చైనీస్ ఫుడ్ రసీదును కూడా ChatGPTకి పంపించాడు. అందులో రహస్య సందేశాలు ఏమైనా ఉన్నాయేమో పరిశీలించు అని ChatGPTని అడిగాడు. ఆ చాట్బాట్ ఆ రసీదులో కొన్ని కోడ్ భాషలు ఉన్నాయని చెప్పింది. అది నీ ప్రాణాలకు ప్రమాదం అని సూచించింది. చూసారా, ప్రతిదానికి ఈ టెక్నాలజీ మీద ఆధారపడితే ChatGPT చెప్పేవన్నీ నిజాలు, వాస్తవాలు, ChatGPTయే జీవితం, ChatGPT లేకపోతే ఇంకేమీ లేదు అనుకుంటే ఇలాంటి ప్రాణాల మీదకి వచ్చే పరిస్థితులు ఉంటాయి. ChatGPT ఇచ్చిన తప్పుడు సమాధానాలతో ఎరిక్ పూర్తిగా కుంగుబాటుకు గురయ్యాడు. తన తల్లిపై ఉన్న అనుమానాలతో ఆమెను చంపేశాడు. ఆ తర్వాత తాను కూడా సూసైడ్ చేసుకున్నాడు. పోలీసుల విచారణలో భాగంగా అతని ఫోన్ను పరిశీలించగా ఈ ChatGPT సంభాషణలు మొత్తం కూడా బయటపడ్డాయి. తన చివరి చాట్లో మనం మరో జన్మలో మరో చోట కలుసుకుందాం, నువ్వు నా శాశ్వత స్నేహితుడివి అని ఎరిక్ చాట్బాట్తో చెప్పాడు. దీనికి చాట్బాట్ నీ చివరి శ్వాస వరకు, ఆ తర్వాత కూడా అని సమాధానమిచ్చింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, అతను ఏ విధంగా ChatGPT మీద డిపెండ్ అయ్యాడు, ChatGPT మీద క్వశ్చన్లు అడగటం, అతనికి ఏ డౌట్ వచ్చినా, ఏ చిన్నపాటి సమస్య ఉన్నా ChatGPT మీదే డిపెండ్ అయిపోయి క్వశ్చన్స్ అడగటం, ఆన్సర్లు రాబట్టడం. ఇతని అనుమానాలకు తగ్గట్టుగా ఆన్సర్లు ఇచ్చింది ChatGPT. ఇక దాన్నే నమ్మాడు. ఇక నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి ChatGPTని నమ్మాడు. బాబీని కూడా పేరు పెట్టుకున్నాడు. ప్రస్తుతం ఈ విషయాలన్నీ కూడా అతని ఫోన్ తీసుకొని చెక్ చేస్తే ఆ ChatGPTలో అతను అడిగిన ప్రశ్నలు, అతనికి ఎలాంటి అనుమానాలు వచ్చినాయి, అతను ఏ విధంగా రసీదులు పంపి క్వశ్చన్లు అడిగాడు, అతను తీసుకున్నటువంటి వస్తువులు, అతను అనుమానం పెంచుకుని వాటికి సంబంధించిన ప్రశ్నలు కూడా ChatGPTని అడిగాడు. ఇతను అనుమానాలు పెంచి పోషించే విధంగా, ఇంకా అనుమానాలు పెంచుకునే విధంగా, ఎస్ నీ మీద కుట్ర జరుగుతోంది, నీ తల్లే చేస్తోంది, అతను తల్లి ప్రస్తావన తీసుకొచ్చి క్వశ్చన్లు అడుగుతా ఉన్నాడు ChatGPTని. ఇక అదేం చేస్తుంది, నువ్వు ఏ విధంగా ఆలోచిస్తున్నావో అదే దారిలో ChatGPT ఆన్సర్లు ఇవ్వడం మొదలుపెట్టింది. ఇక అనుమానం మొత్తం పెంచేసుకొని తల్లిని చంపే వరకు వచ్చింది. ఈ ఘటనపై ChatGPT సృష్టికర్తలైన ఓపెన్ ఏఐ సంస్థ స్పందించింది. ఈ విషాద ఘటన పట్ల చాలా బాధపడుతున్నామని చెప్పింది ఆ సంస్థ. ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఒక ప్రకటనలో పేర్కొంది. ఈ ఘటన ChatGPT వంటి టెక్నాలజీలను మానసిక సమస్యలున్న వ్యక్తులు ఉపయోగించినప్పుడు ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయో తెలియజేసింది. టెక్నాలజీ మంచిదే, కానీ దాన్ని ఎలా వాడాలి, మన సమస్యల్లో పరిష్కారం అయ్యే విధంగా ప్రతి దానికి అప్లై చేస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయి అన్నది కూడా ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ChatGPT మనం దేనికి అడుగుతాం, మనం దైనందిన కార్యక్రమాల్లో ఏమైనా మనకి ఏమైనా డౌట్స్ ఉంటే, అనుమానాలు ఉంటే, లేదా ఏదైనా సమాచారం కోసం సమాచారం తెప్పించుకోవటానికి మనం వాడాలి. అంతేగాని మనకు ఉన్న పర్సనల్ ఇష్యూస్ అన్నీ కూడా దాంట్లో ChatGPTలో పెట్టి అడిగితే మన ఆలోచనలకు తగ్గట్టుగా దాని ఆన్సర్లు ఉంటాయి తప్ప అదేదో కొత్తగా ఆలోచన చేసి హ్యూమన్ బ్రెయిన్తో చేయదు కదా. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా సీరియస్గా ఆలోచించాల్సినటువంటి విషయం. మనం ప్రతి ఒక్క చిన్న విషయానికి ఈ విధంగా సాంకేతికత మీద ఆధారపడితే, ChatGPT మీద డిపెండ్ అయితే ఇలాంటి పరిణామాలు ఉంటాయి. నిజంగా మానసిక రోగులు ఎవరైతే ఉన్నారో, మానసిక సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మానసికంగా ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలాంటివి వాడకపోవటమే మంచిదని చెప్పి అక్కడ పోలీసులు దర్యాప్తు చేసిన తర్వాత చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా మనం కూడా చాలా సందర్భాల్లో మనం అడుగుతూ ఉంటాం, ChatGPTని అడుగుతాం, ఇంకా కొత్త కొత్త టెక్నాలజీస్ వస్తూ ఉన్నాయి, వాటిని మనం ప్రశ్నలు అడిగి సమాధానాలు రాబడుతూ ఉంటాం. అంతవరకే పరిమితం కావాలి. అంతేగాని ఇంకా పర్సనల్గా తీసుకొని ఇంకా లోతుగా మన పర్సనల్ విషయాలు కూడా పంచుకుంటూ మనం ఏదన్నా సమస్యల్లో ఉండి మనం అదే పనిగా ఆలోచిస్తూ దానికి ChatGPTనో లేకపోతే ఇంకొకటో పరిష్కారం చెప్తుంది అనుకుంటే కనుక పొరపాటు, ఇలాంటివి జరుగుతాయి. నిజంగా మనమే ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుందని చెప్పి ఈ ఘటన రుజువు చేసిన పరిస్థితి ఉంది. తల్లిని చంపేశాడు కదా, అతను కూడా సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడంటే మానసికంగా అతను ఏ స్టేజ్లో ఉన్నాడో అర్థమవుతుంది. సో డెఫినెట్గా టెక్నాలజీ వాడేవాళ్ళు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద ఊరికే ఆధారపడుకుంటూ ఆధారపడుకుంటూ టెక్నాలజీ, అతనికి వేరే ఫ్రెండ్స్ కూడా ఎవరు లేనట్టు కనిపిస్తుంది. ఎందుకంటే అతను కంపెనీలో పనిచేశాడు, మానేశాడు, ఇంట్లో ఖాళీగా ఉంటున్నాడు, మానసిక సమస్యలు ఉన్నాయి, మెడిసిన్స్ వాడుతూ ఉన్నాడు. వేరే ఫ్రెండ్స్ ఎవరు లేరు. మానసిక సమస్యలు ఉన్నవాడికి ఇతర ఫ్రెండ్స్ ఎవరు ఉంటారు? స్నేహం చేయడానికి కూడా ఎవరు ఇష్టపడరు. ఒంటరి జీవితం, ఒంటరి జీవితం. అతను కౌన్సిలింగ్కి వెళ్ళాలి. సమస్యలు ఉన్న వాళ్ళు కౌన్సిలింగ్కి వెళ్ళి కౌన్సిలింగ్ తీసుకుంటూ తీసుకుంటూ వాళ్ళు చెప్పే విషయాలు వింటూ వాళ్ళే మెడిటేషన్ చెప్తూ ఉంటారు. ఇంకా ఇతర కార్యక్రమాలు ఏవే ఉంటాయి అవి పాటించాలి. మానసికంగా కుదుట పడటానికి ఏవైతే పరిష్కార మార్గాలు ఉన్నాయో ఆ విధమైనటువంటి చికిత్స తీసుకోవాలి. అట్లా ఒంటరిగా ఉండి సాంకేతికతను నమ్ముకొని పోతే ఇలాంటి పరిణామాలే ఉంటాయన్నది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.